నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత అలాగే తెలుగు ఫ్యాకల్టీ నాగమణింద్రారెడ్డి అండి. తొలిసారి మన వీడియో చూసారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి అమ్మా. మరి ఇక్కడ 2025 జూన్లో జరిగినటువంటి అన్ని dsc ప్రశ్నాపత్రాలను ఎస్జిటి వాళ్ళకి సంబంధించిన అన్ని ప్రశ్నాపత్రాలని ఈ పుస్తకంలో మీకు చేర్చి అందించడం అనేది జరుగుతుందండి. మరి ఈ పుస్తకంలో ఇక్కడ మ్యాథ్స్ అండ్ ఇంగ్లీష్ ఈ రెండు సబ్జెక్టులకు సంబంధించి వివరణాత్మక సమాధానాలు అనేవి తెలుగు మీడియంలో మీకు తెలుగులో చాలా క్లియర్గా ఇవ్వడం అనేది జరిగిందండి. అండ్ ఈ పుస్తకం తీసుకున్న వాళ్ళకి మన శ్రీ కృషి పబ్లికేషన్ తరపున ఉన్నటువంటి ఒక స్పెషల్ ఆఫర్ ఏంటమ్మా అంటే, ఈ పుస్తకంలో ఉన్నటువంటి ఎస్జిటి అన్ని ప్రశ్న పత్రాల్లో ఉన్నటువంటి అన్ని ప్రశ్నలకు సంబంధించిన ప్రశ్నలు కూడా ఇక్కడ మీకు ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కూడా అందించడం అనేది జరుగుతుందండి. అందరికీ ఇంగ్లీష్, మ్యాథ్స్, సైకాలజీ, తెలుగు ఈ నాలుగు సబ్జెక్టులు కీలకం కాబట్టి ఈ నాలుగు సబ్జెక్టులు మీకు ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ అందిస్తూ వాటితో పాటు సమయం ఉంటే try methods and science, social, biology, physics, chemistry, history, economics, polity అన్ని సబ్జెక్టులు కూడా ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. బట్ ఇక్కడ ఉన్నటువంటి maths, English, psychology, Telugu, try methods ఇవి చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ సబ్జెక్టులకు సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ అందించే బాధ్యత నాది. మరి ఇక్కడ సిలబస్ విషయంలోకి వస్తే సార్, మరి ఎస్జిటి సిలబస్ ఏమైనా చేంజెస్ ఉన్నాయా, మరి స్కూల్ అసిస్టెంట్ సిలబస్ చేంజెస్ ఏమైనా ఉన్నాయా? మరి చాలా మందికి డౌట్ అండి, సార్ మరి సిలబస్ ఏం మారలే కదా అంటే ఆల్రెడీ మనకి 10th class syllabus అనేది చేంజ్ అయ్యింది. అండ్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సంబంధించి పరిశీలించుకున్నప్పుడు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ సిలబస్ అనేది కూడా చేంజ్ అవ్వడం అనేది జరిగిందండి. మరి ఇక్కడ మనం పరిశీలించుకుంటే సిలబస్లో చేంజెస్ ఏమైనా ఉంటాయా సార్? మేము చదివిన తర్వాత మళ్ళీ ఈ సిలబస్ కాకుండా వేరే సిలబస్ ఉంటే మా పరిస్థితి ఏంటి, టైం అనేది వృధా అవుతుంది కదా, మరి దీనికి సంబంధించి ఏంటి సార్ అని మనం పరిశీలించుకుంటే మా ఫస్ట్ విషయంలోకి వస్తే కంటెంట్ అండి. ఓన్లీ ఎస్జిటి వాళ్ళ పరంగా మాట్లాడుతున్నాను. మరి ఇక్కడ కంటెంట్, మరి కంటెంట్ పరిశీలించుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎస్జిటి వాళ్ళ పరంగా మనం మాట్లాడుకుంటే కంటెంట్ ఏమేమి వస్తుంది? తెలుగు, తర్వాత ఇంగ్లీష్, తర్వాత ఏంటమ్మా అంటే మ్యాథ్స్, తర్వాత ఏంటమ్మా అంటే సైన్స్, తర్వాత ఏంటి నాన్న అంటే సోషల్ అని చెప్పుకుంటామండి. మరి ఈ కంటెంట్ల విషయంలోకి వస్తే మనకి ఆ ఇయర్ అనేది ఆల్రెడీ టెట్లోనే మనకి ఏం చెప్పారు సార్ అంటే 10th class new syllabus చదవాలి అనే విషయాన్ని చెప్పడం జరిగింది. కాబట్టి మరి ఆల్రెడీ 10th class new syllabus చెప్పాలని చెప్పారు కాబట్టి మళ్ళీ ఇక్కడ ఓల్డ్ సిలబస్ అనేది ఉండదండి. అంటే ప్రజెంట్ పాఠశాలల్లో ఏ సిలబస్ అయితే కొనసాగుతుందో మరి అదే సిలబస్ నుండి మనకి ఇక్కడ కంటెంట్లో క్వశ్చన్స్ రావడం అనేది జరిగిందండి. సో మరి dscలో కూడా మరి ఇదే సిలబస్లో నుంచే మన క్వశ్చన్స్, అంటే ఇంతకు ముందు మనం పరిశీలించుకున్నప్పుడు 2025 జూన్లో జరిగిన dscకి అయితే 9th class వరకు న్యూ సిలబస్, 10th old syllabus ఉండేది. కానీ ఇక్కడ మనకు జరగబోయేటువంటి dscలో 9th క్లాసే కాదు 10th class వరకు కూడా న్యూ సిలబస్, అంటే ప్రజెంట్ స్కూళ్ళల్లో ఏ సిలబస్ అయితే రన్నింగ్ అయితే ఉందో అదే సిలబస్తో కూడినటువంటి సిలబస్ అనే మనకు ఎగ్జామ్లో ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎటువంటి సందేహం లేకుండా మరి 10th class వరకు ప్రజెంట్ పాఠశాలలో ఏ సిలబస్ అయితే ఉందో అదే సిలబస్ పుస్తకాలని చదువుకుంటే 100% గెటిన్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇందులో నుంచి కంటెంట్ విషయంలో ఏ మార్పులు అయితే జరగవు. సార్ మరి ఇక్కడ మనం పరిశీలించుకుంటే మెథడ్స్, మరి మెథడ్స్ విషయంలోకి వస్తే అంటే అది తెలుగు మెథడ్ కావచ్చు, మరి ఇంగ్లీష్ మెథడ్ కావచ్చు, మరి ట్రై మెథడ్ అంటే maths method, science method, social method, వీటిని ట్రై మెథడ్స్గా చెప్పుకుంటాం. మరి ఈ మెథడ్స్లో నుంచి ఏమైనా మార్పులు ఉంటాయా అంటే మెథడ్స్లో నుంచి మార్పులు ఏమి ఉండవండి, కానీ కొద్దిగా సిలబస్ అనేది ఎక్కువ ఉంటుందమ్మా. ఫర్ ఎగ్జాంపుల్ తెలుగు మెథడ్లో తీసుకున్నప్పుడు tet లో నువ్వు చదివేటప్పుడు 5 లేదా 6 చాప్టర్లు చదివింటావు, కానీ dscలో సిలబస్లో నీకు 11 చాప్టర్లు అనేది రావడం జరుగుతుంది. మరి ఈ విధంగా ఎక్కువ సిలబస్ అనేది ఉంటుంది కానీ తక్కువ సిలబస్ అయితే ఉండదు. కాబట్టి మరి ప్రెసెంట్ మనకి డ్రాఫ్ట్ కాపీలో ఏ అంశాలు అయితే ఉన్నాయో అంతకుముందు ఏ సిలబస్ అయితే ఉందో అదే సిలబస్ను ఫాలో అయినా కూడా ఏ సమస్య కూడా ఉండదు. సార్ మరి ఎడ్యుకేషనల్ సైకాలజీ అంటే క్లాస్ రూమ్ సైకాలజీ మరి ఏంటి సార్ అంటే ఈ క్లాస్ రూమ్ సైకాలజీ కూడా మరి 2025లో మనకి ఏ సిలబస్ అయితే ఉందో అంటే జూన్లో జరిగిన ఎగ్జామ్కి అయితే ఏ సిలబస్ అయితే ఉందో అదే సిలబస్ చదవండి. కానీ సైకాలజీలో మనకి కొన్ని మార్పులు అనేవి జరగచ్చు, అంటే అది న్యూ సిలబస్ ఏమైనా కొత్త అంశాలు ఏమైనా చేర్చవచ్చు, లేదా ఉన్న అంశాలని కొన్ని తీసేయవచ్చు, కొన్ని కొన్ని టాపిక్స్ సబ్ టాపిక్స్ అనేవి తీసేయవచ్చు. అలాగే పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ అండి, పిఐ కూడా అంతే అమ్మా. ఈ పిఐలో కూడా అంతే, మరి ఏమైనా కొత్త అంశాలను చేర్చడానికి అవకాశం ఉంటుంది, లేదా ఉన్న అంశాలని తీసేయడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ class room psychology and PIE కొన్ని అంశాలను దృష్టిలో పెట్టుకొని మాత్రమే చదవండి. ఎందుకంటే స్టాండర్డ్ అండి, కొన్ని తీయకుండా ఉంటాయి. మరి అలాంటి అంశాలను మాత్రమే చదవండి. అలాంటి అంశాలను చదువుకుంటే మనం చదివిన చదువు అనేది వృధా అవ్వదు, మన సమయము అనేది వృధా అవ్వదండి. సో ఈ రెండు అంశాలను దృష్టిలో పెట్టుకోండి. సైకాలజీలో కానీ పిఐలో కానీ ఏవైనా కొత్త అంశాలను చేర్చేకి అవకాశం ఉంటుంది, లేదా ఉన్న అంశాలను తీసేయడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ క్లాస్ రూమ్ సైకాలజీ తర్వాత ఈ పిఐ అంటే పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్, ఈ రెండు అంశాలని దృష్టిలో పెట్టుకోండి.
ఈ కంటెంట్ కానీ మెథడ్స్లో కానీ ఎటువంటి మార్పులు అనేవి జరగవు అండి. తర్వాత జీకే అండ్ కరెంట్ అఫైర్స్. మరి ఈ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ విషయంలో మీకు అందరికీ తెలుసమ్మా, 6 మంత్స్ జరిగే ఉన్నటువంటి మరి అన్ని కరెంట్ అఫైర్స్ చూసుకుంటే సరిపోతుందమ్మా. సార్ మరి ఎప్పుడో చూసుకుందాం, నోటిఫికేషన్ రాకముందు 6 మంత్స్ అంటే నోటిఫికేషన్ రాకముందని నేను చెప్పనండి. ఎగ్జామ్ జరుగుతుంది అనగా ఒక 3 వీక్స్ ముందు కూడా, ఎందుకంటే ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి మరి ఒక వారం కింద జరిగిన కరెంట్ అఫైర్స్ కూడా ఇందులో ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి కరెంట్ అఫైర్స్ అనేవి తరచుగా మనము టచ్లో ఉండాల్సి ఉంటుందండి. సో ఈ పుస్తకాన్ని అయితే ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వండి. ఎందుకంటే 2025 ఎప్పుడులో ఆగస్టులోనో సెప్టెంబర్లోనో అక్టోబర్లోనో రిలీజ్ అయిన పుస్తకం కాదు. మన జనవరి తర్వాత అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఏ పుస్తకం అయితే న్యూ సిలబస్కి మరి కరెంట్ అఫైర్స్ అప్లికేబుల్ ఉంటాయో మరి ఆ అంశాలు మాత్రమే, ఆ పుస్తకాన్ని మాత్రమే ఫాలో అవ్వండి. అది ఏ పుస్తకం చదివినా కూడా మీ ఇష్టం, మీ వ్యక్తిగతం అండి. ఇది దానికి సంబంధించమ్మా. మరి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సంబంధించి మాట్లాడుకుంటే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు వచ్చేసి కంటెంట్ విషయంలో 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు న్యూ సిలబస్ అనేది చదవాల్సి ఉంటుంది. సార్ మరి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ సిలబస్ మారింది కదా, మరి ఈ సిలబస్లో నుంచి ఏమైనా క్వశ్చన్స్ అడుగుతారా అంటే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అనేది జస్ట్ ఈ ఇయర్లో మాత్రమే మారిందండి. అంటే 2025వ సంవత్సరంలో మాత్రమే చేంజ్ అయింది కాబట్టి మనకు సంబంధించి 2025లో చేంజ్ అయినటువంటి ఈ సిలబస్ అనేది ఉండదండి. ఎందుకంటే యాజ్ పర్ రూల్స్ ప్రకారం మరి 1 అకాడమిక్ ఇయర్ పూర్తి కాకుండా 2025 సిలబస్ నుంచి క్వశ్చన్స్ అడిగేకి అవకాశం అనేది ఉండదు. కాబట్టి మరి ఏం చేస్తారు సార్ అంటే 2024వ సంవత్సరంలో ఏ సిలబస్ అయితే ఉందో మరి ఆ సిలబస్ను ప్రామాణికంగా తీసుకొని చదవండి అనేటువంటి విషయాన్ని అయితే చాలా క్లియర్గా ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఈ 2024-25 అంటే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ సిలబస్ పైన ఎవరికైనా సందేహాలు ఉంటే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి మీరు ఏం చేస్తారమ్మా అంటే ఆ ఒక్క ఇయర్ని కొద్ది హోల్డ్లో పెట్టి ఇంటర్ సెకండ్ ఇయర్ కంప్లీట్ చేయండి, 10th class వరకు ఉన్నటువంటి టోటల్ సిలబస్ కంప్లీట్ చేయండి, మెథడ్స్ని కంప్లీట్ చేయండి, తర్వాత పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్, తర్వాత క్లాస్ రూమ్ సైకాలజీ అంశాలని మనం క్లియర్ చేసుకున్నామంటే టైం వృధా కాకుండా నువ్వు చదివినటువంటి అంశాలు కూడా వేస్ట్ కాకుండా ఉండడం అనేది జరుగుతుందండి. సిలబస్లో ఏమైనా చేంజెస్ ఉంటాయా అంటే సిలబస్లో ఉన్నటువంటి మరి స్వల్పకాలిక చేంజెస్ ఇవి మాత్రమే, ఇంతకు మించి ఏ మార్పులు కూడా ఉండవండి. సో దానికి సంబంధించి అమ్మా.